Hi viewers, Tollywood, Bollywood, Hollywood లో జరిగే సినిమాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా TOLLYWOOD TICKET channel ని చూస్తూనే ఉండండి.
నందమూరి కళ్యాణ్ కెరీర్లోనే పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిన బింబిసారకు కొనసాగింపు కోసం అభిమానులు ఎదురుచూపులు 2 ఏళ్లు పైగా జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళ నిరీక్షణకు చెక్కు పెడుతూ ఇవాళ అధికారిక ప్రకటన ఇచ్చారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నిర్మాణంలో ఇది రూపొందనుంది. మొదటి భాగం దర్శకత్వం వహించిన వశిష్ఠ చిరంజీవి విశ్వంభరంలో బిజీగా ఉండడంతో ఇప్పుడు ఆ బాధ్యతలను అనిల్ పైడియూరికి ఇచ్చారు. ఆకాష్ పురితో రొమాంటిక్ తీసిన అనుభవం తప్ప సోఫియా ఫెంటాస్టిక్ గతంలో హ్యాండిల్ చేయలేదు. అయినా కళ్యాణ్ రామ్ను నమ్మి అవకాశము ఇచ్చాడు. అయితే ఇది అందరూ అనుకున్నట్టుగానే బింబిసార కంటిన్యూషన్ కాదని, ఇతని కన్నా వందల సంవత్సరాలకు ముందు త్రిగర్తల సామ్రాజ్యాన్ని పరిపాలించిన మరో లెజెండరీ రాజుకు సంబంధించిన కథ తీసుకున్నాడని వినికిడి. స్క్రిప్ట్ పక్కగా రావాలనే ఉద్దేశంతోనే నెలల తరబడి అనౌన్స్మెంట్ వాయిదా వేసుకుంటూ వచ్చారు. అయితే ఏ రాజును చూపించబోతున్నారనేది రివీల్ చేయలేకపోయినా పోషించేది కళ్యాణ్ రామేనని వేరే చెప్పక్కర్లేదు. ఈ మధ్య తెలుగు సినిమాల్లో చాలా ప్రాముఖ్యత దక్కించుకుంటున్న మహాభారత గాథ ఛాయలు ఇందులో కూడా ఉంటాయని యూనిట్ వినిపిస్తుంది.